Welcome to my channel Rajitha Kitchen and Lifestyle. ఈరోజు చూపించే రెసిపీ ఎండు రొయ్యలు గోకరకాయ కర్రీని తయారు చేసుకోవడం. చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళు ఎండాకాలము వచ్చేసింది అంటే ఎక్కువగా ఈ కర్రీస్ని తయారు చేస్తూ ఉండేవాళ్ళు. నాన్ వెజిటేరియన్ అయితే భలే ఇష్టంగా తింటారండి. అయితే ఇక్కడ తయారు చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకుని హాఫ్ కేజీ వరకు గోకరకాయ ముక్కల్ని వేసి ఉడికించాలి. ఇవి ఉడికేసరికి చటాకులో సగం వరకు రొయ్యల్ని ఎండు చేపల్ని కూడా తీసుకుని వేయించాలి. ఐదు నిమిషాలు వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ చి వీటి యొక్క చివరి భాగాల్ని తీసివేయాలి. ఈ విధంగా తల తోక భాగాల్ని తీయడం వల్ల ఇసుక లేకుండా ఉంటుంది. ఈ విధంగా అన్ని రొయ్యల చేపల చివరల్ని తీసేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు గోకరకాయలు అనేవి ఉడికినాయో లేవో చెక్ చేసుకొని పూర్తిగా ఉడికిన గోకరకాయ ముక్కల్ని నీరు లేకుండా జల్లి సహాయంతో ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ముందుగా చివర్లు తీసిన రొయ్యలకి కొంచెం వాటర్ని యాడ్ చేసి అలా ఉంచి కర్రీని తయారు చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని యాభై గ్రాముల వరకు నూనెని వేసి రెండు నుంచి మూడు ఆనియన్స్ని కట్ చేసి యాడ్ చేయాలి. ఇక్కడ ఆనియన్స్ అనేవి ఎక్కువగా యాడ్ చేస్తేనే కర్రీ అనేది టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఆనియన్స్ అనేవి మగ్గిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, పావు టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసి అడుగంటకుండా కలుపుతూ ముందుగా నీళ్ళల్లో వేసిన రొయ్యల్ని చేపల్ని ఈ ఆనియన్స్కి యాడ్ చేసి పూర్తిగా కలిసే విధంగా కలిపి ఐదు నిమిషాల పాటు అలా ఆనియన్స్తోనే ఫ్రై చే ఆనియన్స్తోనే ఫ్రై చేయాలి. ఆనియన్స్తో ఎక్కువగా ఫ్రై చేస్తేనే ఈ కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. చాలామంది గోకరకాయలని ఒళ్ళు నొప్పులని ఇష్టపడరు, కానీ గోకరకాయలో ఉండే ఫైబర్ అనేది చాలా మంచిదండి. ఇప్పుడు పూర్తిగా ఉడికించిన గోకరకాయ ముక్కల్ని కూడా వేసి అడుగంటకుండా కలుపుతూ అలా ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని, వన్ టీ స్పూన్ వరకు కారంని, వన్ టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని యాడ్ చేసి పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన గోరుచిక్కుడు రొయ్యల కర్రీ అనేది రెడీ అండి. అయితే ఈ విధంగా ఎండు రొయ్యల్ని దోసకాయతో కానీ టమాటాతో కానీ యాడ్ చేసుకొని కర్రీగా తయారు చేసుకుంటే భలే టేస్టీగా ఉంటుంది. అమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఎండాకాలం వచ్చేసింది అంటే నాన్ వెజ్తో పాటుగా మధ్య మధ్యలో ఈ కర్రీని తయారు చేసేవాళ్ళు. దీంతో పాటుగా పచ్చి పులుసుని కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది ఎక్కువగా యాడ్ అవుతుంది. మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.